ఎల్లారింది లే గండోయ్ కుక్కురుకు మంచాలింక కది గండోయ్ కుక్కురుకు ఎల్లారింది గండోయ్ కుక్కురుకు మంచాలింక కది గండోయ్ కుక్కురుకు దున్న నిద్ర నింక మానండి దున్నపోతు నిద్ర నింక మానండి కర్తవ్య బోధ కోసం ప్రపంచంపై పడి యుద్ధం చేయండి తెల్లారింటి లేగండోయ్ కురుకు మంచాలింక దిగండోయ్ కుక్కురుకు ఐసూలో అమ్మ ఐస్యూలో అమ్మ చావు బతుకుల్లో ఉందండి ఇంటర్వ్యూకు టైం అవుతుంది వెళ్ళండి ఎల్లారిలే గండోయ్ కుకురుకు మంచాలింక దిగ